నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని గుడిపల్లి డ్యాంలో మత్స్యకారులు చేపలు పడుతున్నారు. ఈ డ్యాం కట్టడానికి ఎంతో మంది గ్రామస్తులు భూములు పోయాయి. దానికోసం ప్రభుత్వం వారికి డ్యాంలో చేపలు పట్టుకోవడానికి అవకాశం కల్పిస్తూ భూములు కోల్పోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పిస్తూ కొన్ని హామీలు ప్రకటించింది. ఇలా హామీలు ప్రకటించినప్పటికీ ఒక హామీ కూడా ఆచరణలోకి తీసుకురాలేకపోయారు. గత కొద్ది రోజులుగా గుడిపల్లి డ్యాంలో చేపలు పట్టే విషయంలో నర్సాయిపల్లి మరియు గుడిపల్లి గౌడేపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులకు వాగ్వాదం జరుగుతూనే ఉంది. ఈ రోజు వాగ్వాదం తారాస్థాయికి చేరింది. డ్యాంలో అత్యధిక భూములు కోల్పోయినటువంటి నర్సాయిపల్లి గ్రామస్తులకు చేపలు పట్టే అవకాశం లేకుండా గుడిపల్లి గ్రామానికి చెందిన వారికే చేపలు పట్టే అధికారం ఇచ్చారంటూ నర్సిపల్లి గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. చేపలు పట్టే విషయంలో మత్స్య సోదరులకు ఒక సంఘం ఏర్పాటు చేసే అవసరం ఉంది. కానీ నర్సాయిపల్లి గ్రామస్తులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా వాళ్ళు లోపలే సంఘాలు ఏర్పాటు చేసుకొని మత్స్యశాఖ మరియు ఇరిగేషన్ శాఖ నర్సాయిపల్లి గ్రామస్తులకు ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా గుడిపల్లికి కట్టబెట్టడంతో నర్సాపల్లి గ్రామస్తులు రోడ్డు మీదకి వచ్చారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సమస్యలు పరిష్కరించి డ్యాంలో అత్యధికంగా భూములు కోల్పోయినటువంటి నర్సాయిపల్లి గ్రామానికి న్యాయం చేయవలసిందిగా, గుడిపల్లి డ్యాంలో చేపలు పట్టే అధికారం కల్పించవలసిందిగా గ్రామస్తులు కోరారు.
అమ్మేండ్రు చెరువును అద్దెలు బెస్తలు బెస్తలు వచ్చినారు పడవలు. ఆ ట్యాంకి గింకి కనబడతనే లేదు.
ఆడ ఉన్నాయి ఇంకా మొత్తం చెట్లు మొలిచినాయి. ఇంకేమున్నాయి ఆడ?
ఇక్కడ రాని, ఇక్కడ జరిగే.
మాట్లాడకండి.
మా గ్రామ పంచాయతీలో మేము పంట కట్టుకొని మా ఊరు కాడికి మా వాళ్ళు
కాదు మీకేమో
వాళ్ళు అసలు రావద్దు దానికి.
మూడు నెలలు అయింది గౌడ పిల్లలు అట్లా కలిసి గుడి పిల్లలు అంటే మూడు నెలలు అయింది. మూడు నెలలు మూడు నెలలు కావాలి.
మాకు టైం కావాలని అడుగుతున్నాం. ఎలక్షన్ కోడ్ ఉంది, అవి ఉంది అని వాళ్ళు అంటారు.
మూడు మూడే నెలలు అయింది.
కాదు రామకృష్ణ, ఎట్లా చేద్దామని నువ్వు అంటున్నావు? లొల్లి కాకుండా చేసుకుందామంటే ఎలక్షన్ల కూడా అయిపోయిందా? కాదు. లేదు రెండు ఊర్ల మధ్యలో కొట్టాలంటే కొట్టాలి.
నా పేరు శరబంద, మాది నర్సాయిపల్లి విలేజ్, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. మాకు రెండు వేల రెండు నుంచి ఈడ పనులు స్టార్ట్ అయినాయి. Kalwakurthy lift irrigation phase three మా మాది ఊరు ఇక్కడ Narsaipalli village, R and R village. Are and ఆర్లో ఈడ పేరు ఒకటి గుడిపల్లి అని ఎట్లా పడది అంటే ఐడెంటిఫై కొరకు గుడిపల్లి గట్ట అనేది పేరు పడది. గుడిపల్లిలో ఈ డ్యామ్ల భూములు పోలే. మా ఆ గుడిపల్లి శివార్లో ఉన్న భూములు కూడా మా నర్సాయిపల్లి విలేజ్ వాళ్ళవే భూములు ఉన్నాయి. ఈడ రెండు జిల్లాల పంచాయతీ ఇది. వనపర్తి జిల్లా సగం ఉంది, సగంలో కూడా ఎక్కువ పొలాలు పోయినాయి నాగర్ కర్నూలు జిల్లా. నాగర్ కర్నూలు జిల్లాలో రెండు గ్రామాలు, మూడు గ్రామాలు, గన్యాగుల ఒకటి, నర్సాయిపల్లి, గుడిపల్లి ఊరు పొలాలు పోయినాయి. దాంట్లో మేజర్గా ఎక్కువ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ భూములు నర్సాయిపల్లి పోయినాయి. మాకు రెండు వేల ఐదు నుంచి ఉన్నప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్లు కూడా మాకు వచ్చిన హామీలు ఏంటంటే, మీ పొలాలు పోయినా మీకు ఇప్పుడు నలభై వేలు కట్టేస్తున్నారు కాబట్టి మీకు చేపలు పట్టుకొని బతకడానికి ఉపాధిగా ఉపాధి పని మీకు ఈ చేపలు పట్టుకొని ఉంటుంది కాబట్టి జీవనోపాధి గడవడానికి మీకు అవకాశాలు ఉంటాయని చెప్పి అప్పటి కలెక్టర్లు, అప్పుడు ఉన్న ఆర్డీఓలు వాళ్ళందరూ చెప్పారు. మాకు ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు, అవి ఏవి ఇయ్యలే. ప్రతి చదువుకున్న ప్లాన్కి ఉద్యోగం ఇస్తామన్నారు, మేజర్ వన్కి ఇస్తామన్నారు, అవి ఇయ్యలే. మాకు కేవలం భూములు పోయినందుకు చేపలు పట్టుకొని మీరు బతకొచ్చు అని మాకు ఒకరికి హామీ ఇచ్చిపోయారు. కాకపోతే మాకు రాతపూర్వకంగా ఇవ్వలేదు. మేము వాళ్ళు చెప్పిన మాటలను నమ్మి మా భూములు కోల్పోయినాం, ఊరు పోయింది. ఒకటి గుడిపెల్లికి పేరు మీద రిజర్వాయర్ పట్టా వేయడానికి are and are కింద పోయిన ఊరికి అన్ని ఫెసిలిటీ క్లియర్గా కల్పించాలి. ఏ ఒక్కటి కూడా డివు లేకుండా అన్ని పనులు కల్పించినప్పుడు ఒక ఊరికి సొసైటీ చేయడానికి అవకాశాలు ఉంటాయి. మాకు ఈ డ్యాములో పోయిన కనీసం పదిహేను ఎకరాల పొలాలకు మాకు ఇప్పటికి పైసలు రాలేదు, ఖాళీ చోట్ల పైసలు ఇవ్వలేదు. మాకు ఈ నుంచి వేజెస్ పైసలు కల్పిస్తున్నారు, అవి కూడా మాకు పోయిన సంవత్సరం వచ్చినాయి. అవి అందరికి సమానంగా రాలే. ఒకరికి ముప్పై వేలు, ఒకరికి నలభై, ఒకరికి రెండు లక్షల విధంగా వచ్చినాయి. కొందరికి ఇళ్ళకి పైసలు రా పైసలు రాలే, ఆ కేసు నడుస్తుంది. కోర్టుల కేసులు ఉండగానే మాకు ఆల్రెడీ వీళ్ళు అధికారులు గుడిపెల్లి పేరు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు సంఘాన్ని ఏర్పాటు చేసిండ్రు. అక్కడ ఆ సంఘం చేసినప్పుడు కూడా నర్సాయిపల్లిది ఏ ఒక్కరి కూడా మమ్మల్ని అనుసరించలేదు. ఏ విధంగా మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళ గుడిపల్లిలోకి అమాయకంగా మమ్మల్ని చూసుకొని వాళ్ళకు దౌర్జన్యం వాళ్ళు ఏం చేసిరో, వాళ్ళు ఆ పైసలు ఇచ్చి చేయించుకున్నారా, ఏ విధంగా చేయించుకున్నారో గుడిపల్లిలోకి వీళ్ళు అధికారులు పట్ట చేసిండ్రు. మేము ఈ గతంలో కూడా కలెక్టర్ గారికి పోయిన నెలలో మేము కంప్లీట్ చేసినాం, సార్ గుడిపల్లిలో మా వీనికి బయటకు వస్తారు సార్ అని చెప్పినా వాళ్ళు ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది, ఈ ఈ పనులన్నీ అయిపోయినాక మేము తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పిండ్రు. నేను మాకు పోయిన గత పది రోజుల కింద కూడా ఈ గౌరీపల్లిలో మాకు మా మీదకి వస్తుర్రు. ఎందుకంటే రెండు జిల్లాలకు మా గెట్టు సపరేట్గా ఉంది. గౌరీపల్లికి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఆల్రెడీ ఈ లొల్లులు మాధ్యమ మన సామాజిక మాధ్యమాల్లో కూడా రావడం జరిగింది. గౌరీపల్లికి మాకి ఎలాంటి సంబంధం లేదు. గుడిపల్లిలో వస్తే మేము గుడిపల్లిలోనే మాట్లాడుకుంటాం. రెండు జిల్లాల పంచాయతీ, ఈ రెండు జిల్లాలను ఏ జిల్లాకు ఆ జిల్లాకు డివైడ్ చేసి మా జిల్లాకు మాకు మా హక్కులు మాకు కల్పించాలి. మాకు కలెక్టర్ గారికి మేము లెటర్ పెట్టినాం. ఆయన మాకు ఈ రెండు మూడు రోజుల్లో మాకు ఏది అనేది నిర్ణయం చేసి మీ అద్దులు మీకు ఏర్పాటు చేస్తామని చెప్పిండు. అది వచ్చే వరకు కూడా వీళ్ళు ఆ పంచాయతీలు ఆపాలి. జిల్లాల పంచాయతీ కాబట్టి వాళ్ళు గౌరీపల్లిలో మా ఊరి శివార్లకు వచ్చి వాళ్ళు పట్టుకోకూడదు. మాకు ఇచ్చే మాకు are and are కింద రావాల్సిన గ్రాంట్స్ కూడా మాకు ఎలాంటి ఇంకా అందలే. మాకు గవర్నమెంట్ మాకు అన్ని ఫెసిలిటీస్ కల్పించలే. కాబట్టి మాకు ఈ తగు న్యాయం చేయగలరని కలెక్టర్ గారిని, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. మేము బీద పరిస్థితి సార్ మాది. ఈడ మాకు ఒక చేపల వేట లేకుంటే మాకు ఎలాంటి ఆదాయం లేదు, మాకు బతుకు తెరువు లేదు. మేము బతికేది మొత్తం చేపలు పట్టుకునే బతుకుతున్నాం. మా భూములు మొత్తం కోల్పోయినాం సార్. మాకు పెద్ద దిక్కు ప్రభుత్వం, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, కలెక్టర్లు, ఉన్న అధికారులందరికీ మమ్మల్ని క్లియర్గా అర్థం చేసుకొని మా డేటా ఆర్డీఓ ఆఫీసులో మా భూములు ఎంత పోయినాయి, మా ఊరి శివారు ఏడ ఉంది, మా హక్కులు ఎంతవరకు ఉన్నాయి, మా పరిధిలో మా ఊరి శివారులో మా భూములను మా హక్కులను మా మాకు పరిరక్షించి మాకు సరైన న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ గ్రామ తరపున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. మేము మాకు బతుకుదేరు లేదు సార్. మీరు ఏమన్నా అర్థం చేసుకోండి. మీరు నిజ
నర్సాయిపల్లి గ్రామం, నాగర్ కర్నూలు మండలం, జిల్లా. మేము ఆఫీసుల దగ్గరికి వెళ్ళాము. Irrigation I and CAD department చూసుకుంటుంది ఏది ల్యాండ్ అక్వైజేషన్ని. మా ఊరు గ్రామం, మా ఊర్లో పోయిన భూములన్నింటినీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అన్నీ క్లియర్ చేసినామని చెప్పి ఫిషర్ డిపార్ట్మెంట్కి ఇచ్చిరంట. మేము పోయి ఆ ఇరిగేషన్ ఆఫీసులో కూడా దరఖాస్తు ఇచ్చేసినాం. ఈ రోజు వరకు మాకు ఎటువంటి రెస్పాండ్ రాలే. కానీ ఫిషర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం గుడిపల్లి వాళ్ళని చేపలు పట్టుకోమని పంపించారు. మా ఊరు శివార్లో ఎన్ని భూములు పోయినాయి, మా ఇండ్లు పోయినాయి, మాకు అంతా న్యాయం జరిగినాకనే ఈ ఊరికి అందరికీ అందరికీ దరఖాస్తులు ఇచ్చేసి వచ్చినాం. టు కాపీ అని ఉంది ఇక్కడ, ఇది ఒకసారి చూస్తారా?
అందరికి ఇచ్చి వచ్చినాం, ఎవరు కూడా రెస్పాండ్ అవుతలేరు. కానీ వీళ్ళందరిని పంపించి మీ వీళ్ళకే చెందుతుందని పోలీసు వాళ్ళు మాత్రం వీళ్ళకే చెందుతుందని చెప్పి పోలీసు వాళ్ళు మాత్రం మాట్లాడుతారు. ఒకటే సైడ్ బందోబస్తు వాళ్ళకే మాట్లాడుతారు. సరే మాకు ఎటువంటి అన్యాయం జరిగింది, ఏంది వీళ్ళకి న్యాయం చేయాలన్నా అన్యాయం చేయాలని మాత్రం మాట్లాడతలేరు. ఇరిగేషన్ వాళ్ళు మాత్రం తప్పు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల గుడిపల్లి రిజర్వేషన్ గుడిపల్లికి సొసైటీ చేసిర్రు. ఇది కట్ట ఊరు కట్ట కట్ట డ్యామ్ వల్ల నష్టం జరిగింది మాత్రం నర్సాపల్లి గ్రామానికే ఎక్కువగా.
మా ఊరికి కాపాడు.
ఇండ్లు, ఇండ్ల ముందున్న స్థలాలు, గుడిసెలు అన్నీ పోయి కొత్త ఊరు గడిపచ్చు. మాకు చేపలు పట్టేయడం, మాకు చేపలు పట్టుకోవడానికి మాకు ఏమీ లేవు, భూములు పోయినాయి, అన్నీ పోయినాయి. దీనిలోనే మేము బతికే బతుకుదేరు మాది ఇంట్లోనే ఉంది కనుక ఇదే మాకు కల్పించాలని కోరుకున్నాం. చేపలు పట్టుకోవడం మాకు కల్పించాలి, ఎట్టి పరిస్థితుల్లో మాకు కల్పించాలి. ఇక దానికోసం మేము ఏడికైనా పోతాం, ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాం మా ఊరు ప్రజలు మేము అందరం.